ఈ వాక్యంలో హాగరు చేసిన పనదే. Even though she knew that his God, her God is a God who can see her. ఆమె ఎక్కడుందో, ఏ పరిస్థితుల్లో ఉందో, ఏ సమస్యలు ఎదుర్కొంటుందో, ఏ శోధనలు ఎదుర్కొంటుందో, అవమానాలు ఎదుర్కొంటుందో, తనను చూచిన దేవుడు నా బాధలు కూడా చూస్తున్నాడని తెలిసి కూడా ఆమె సమస్య నుంచి పారిపోవాలనుకుంది. కానీ దేవుడు రెండుసార్లు కూడా ఆమెను వెనక్కి తీసుకొచ్చాడు. బైబిల్ గ్రంథంలో అబ్రహాము శారాల చరిత్ర మనందరికీ విస్తారముగా వ్యాపించింది. కానీ సీరియల్స్లో, సినిమాల్లో రెండో క్యారెక్టర్ ఉంటుంది కదా, సైడ్ క్యారెక్టర్ అనమాట. అయితే హీరో గారికి తమ్ముడు, తమ్ముడు కంటే ఎక్కువగా ఇదే ఇంకొక హీరోయిన్నే ఎంటర్ అవుతుంది అనమాట. ఇదిగో అలాంటి క్యారెక్టర్ ఏమే హాగరు క్యారెక్టర్ కూడా ఏ మాత్రం తీసివేసే క్యారెక్టర్ కాదు. ఒక విశ్వాసి, దేవుని చేత పిలువబడిన, దేవుని చేత వాగ్దానం పొందిన ఒక వ్యక్తి దేవుని వాగ్దానములో నుంచి ప్రక్కకు జరిగితే తలెత్తే పరిణామాలు, దేవుడు కార్యం జరిగించే వరకు ఆగలేకపోతే కలిగే ప్రమాదాలు ఎలా ఉంటాయో ఉదాహరణ. అబ్రహామా నేను నీకు సంతానం ఇస్తానంటే ఎందుకు ఆగలేదైనా? ఎందుకు ఆగలా? He should have waited. మనం పిల్లలకు చెప్తాం, నేను వచ్చే వరకు ఆ గేటు దగ్గర నుంచి అటు ఇటు కదలొద్దు అని పిల్లలకు చెప్తారు పేరెంట్స్ పికప్ చేసుకోవటానికి వెళ్ళేటప్పుడు. ఎప్పుడో ఒకళ్ళో ఇద్దరో ఎక్సైట్మెంట్లో ఎవరో అక్కడి నుంచి ఏదో చాక్లెట్ చూపించారు, ఐస్ క్రీమ్ చూపించారని అటు పరిగెత్తుతారు. ఆ తర్వాత వాళ్ళు ప్రమాదంలో పడతారు. ఏం జరిగింది అక్కడ అంటే వెయిటింగ్, ఆ వెయిటింగ్ టైంలో ఉన్నటువంటి టెంప్టేషన్ని అధిగమించలేకపోవటం. హాగరు ఆ ఇంటిలో ప్రవేశించడానికి కారణం ఆమె తప్పు కాదది. దేవుని వాగ్దానం పొందిన అబ్రహాము శారాలు వేసినటువంటి తప్పటడుగు ఒక శారా జీవితాన్ని దారుణంగా, ఒక హాగరు జీవితాన్ని భయంకరంగా మార్చివేసింది. కానీ దేవుడు ఆమెను విడిచిపెట్టలా. హాగరు ఆ ఇంటిలో అన్యాయానికి గురైన దేవుడు ఆమెను న్యాయం చేస్తూ ఆమె సంతానానికి ఇప్పుడు ఇచ్చిన బావుల దగ్గరకు తవ్వటానికి మన వాళ్ళు కూడా బోల్డు మంది వెళ్తున్నారు కదా. మీ ఫ్యామిలీస్లో ఉండుంటారు చుట్టాల్లో. ఎక్కడున్నారు మీ వాళ్ళు? కొంతమందికి అయితే వాళ్ళ అమ్మగారులు వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కదా, మీ అబ్బాయి ఎక్కడ చేస్తాడండి? కువ్వాయ్ కువ్వాయ్. పూర్తిగా కూడా పలకటం రాదు కానీ భలే చెప్తారనమాట. ఎక్కడ? కువైట్, లేకపోతే ఇంకే ఉన్నాయి కదా, ఏంటంటే బహ్రెయిన్, అబుదాబి, వీళ్ళ చెల్లెలు కూడా ఉన్నారు అక్కడ.
అబుదాబి ఈ ప్లేసెస్లో వెళ్ళి మన వాళ్ళు బావులు తవ్వుతూ ఉన్నారు, నీళ్ళు ఆయిల్ తవ్వుతూ ఉన్నారు, తవ్వి ఇంటికి డబ్బులు పంపిస్తూ ఉన్నారు, కార్లు కొంటా ఉన్నారు, ఇళ్ళు కొంటా ఉన్నారు. ఎంత కారణం ఎవరో తెలుసా? హాగరు ఆ రోజు తప్పుడు నిర్ణయం తీసుకుంది, అర్ధరహితమైన నిర్ణయం తీసుకుంది. కానీ దేవుడు ఆమెను సెట్ చేశాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందో తెలుసా? దేవుని ప్రజలైన మనం అప్పుడప్పుడు తప్పటడుగులు వేసిన దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. శారాయి పొమ్మంది, కానీ దేవుడు రమ్మన్నాడు. శారాయి తోసివేసింది, రెండవసారి పిల్లడితో సహా బయటికి నెట్టివేసింది, గెంటి వేసింది. కానీ దేవుడు తీసుకొచ్చి అదే ఇంటిలో అదే ఇంటిలో అదే ఇంటిలో ఇస్సాకుతో పాటుగా పెంచబడ్డానికి దేవుడు ఆమె జీవితంలో ప్రణాళిక కలిగి ఉన్నాడు. కనుక జీవితంలో నిర్ణయాలు చేసేటప్పుడు you have to be very careful. అర్ధరహితమైన నిర్ణయాలతో ప్రమాదములో పడిందామె, కానీ దేవుని ప్రణాళికలో ఉంది కనుక ఆమె సురక్షితంగా కాపాడబడింది.